అందరూ నమస్కారం, welcome back to General Points YouTube channel. ఈ షార్ట్ ద్వారా అయితే కెమిస్ట్రీ మూలకాల వర్గీకరణ నెక్స్ట్ సిక్స్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. సో ఈ ఆర్ఆర్బి ఎన్టీపీసీ, జేఈ అలాగే ఏఎల్పి టెక్నీషియన్స్లో జనరల్ సైన్స్కి అయితే చాలా ఇంపార్టెంట్ అయితే ఉంటుందండి. సో దానికి సంబంధించి అయితే ఈరోజు ఈ సిక్స్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి మంటలను ఆర్పివేయుటకు ఉపయోగించే వాయువు ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్. అలాగే సున్నపు తేటను పాల వలె మార్చు వాయువు ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్. అలాగే బొగ్గు పులుసు వాయువు అని దేనిని అంటారన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్. అలాగే శీతల పానీయాల్లో సోడా నీరులో ఉండే వాయువు ఏది అన్నారండి. ఆన్సర్ వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కిరణజన్య సంయోగ క్రియలో మొక్కలు ఏ వాయువుని శోషించుకుంటాయి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్. అలాగే మార్ష్ వాయువు లేదా ఫైర్ డంప్ అని ఏ వాయువుని పిలుస్తారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మీథేన్. సో ఇవన్నీ మనకి ఈ మూలకాల వర్గీకరణలో సిక్స్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కెమిస్ట్రీ విభాగానికి వచ్చేసి. సో మీకు ఈ షార్ట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.